ఇది ఎన్ని ఎపిసోడ్లైనా నడుతుందని మొన్ననే మా అయ్య చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పింది. ఇవాళ మా వర్కింగ్ ప్రెసిడెంట్ నోటీసులు ఇస్తారని ఏంది ఈ కాంట్రడిక్షన్? తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. కవితకు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయినప్పుడు ఇంకా మరి బీఆర్ఎస్ పార్టీ కదా ఆమె, ఇంకెవరు దయ్యాలు మరి వాళ్ళ నాయనను తప్పుతో పట్టించింది? ఇవాళ ఒక దయ్యానికి నోటీసులు ఇస్తేనే తట్టుకోలేని పరిస్థితికి వస్తే మరి ఈ డ్రామాకు తెర వేసినట్టేనా? అంటే ఈ తెలంగాణ ప్రజలకు అయిపోయిందా టైంపాస్, మన ఫ్యామిలీ ఎపిసోడు, లేకపోతే ఇంకా కంటిన్యూయేషన్ ఉందా ఎపిసోడ్? సో ఈ కేసీఆర్ కుటుంబం ఇరవై నాలుగు గంటలు తెలంగాణ ప్రజలను తప్పుతో పట్టించాలన్న ఆలోచన ఉంది అనేది క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది.